పితామహ పత్రిజీకి నా ఉదయపూర్వక నమస్కారాలు. మాది Christians colony 87 plot number, కమాన్ దగ్గర ఉంది మా ఇల్లు. నా పేరు ధనలక్ష్మి. నా కొడుకు చనిపోయిండు. అప్పటి నుంచి మానసిక పరిస్థితి ఉంది. నిద్ర మాత్రలు వేసుకున్న దానిక నిద్ర వచ్చేది కాదు. అన్నం తినేదాన్ని గాను ఒక సంవత్సరం దానికి ఆ ఎత్తున అనుభవించిన. హైదరాబాద్లో లేదు అనుకుంటా అన్ని హాస్పిటల్ కూడా తిరిగి వచ్చిన. 2 లక్షల దానిక ఖర్చు పెట్టిన. చాలా మానసికంగా ఉన్నా. మా దోస్తు రానమ్మని ధ్యానానికి పోదాం రమ్మని తోలుకొచ్చింది. అప్పటి నుంచి 202 ఫస్ట్ నెలనే జనవరి 22 తారీఖు నుంచి నేను వస్తున్నా. నా హెల్త్ మంచిగా ఉంది, ఆరోగ్యంగా ఉంది. కాకుంటే బీపీ, థైరాయిడ్ గోళీలు వేసుకుంటున్నా. ఇక ఈ హాస్పిటల్ పోతలేను. నా హెల్త్ అయితే మంచిగా ఉంది. 2 సార్లు కడతాలకు పోయి వచ్చిన. పోయిన సంవత్సరం 3 రోజులు నిద్ర చేసి వచ్చిన. మొన్న సంవత్సరం ఒకరోజు పున్నం నాడు ఉండి వచ్చిన. కాకుంటే మానసిక పరిస్థితులు మా కోడలి వలన చాలా బాధలు ఉన్నాయి. అది తీర్పాలని నా ఉద్దేశం ఉంది. అంతే కోరికలు. ఇక అనుభవాలంటే ఎన్నో వస్తాయి కానీ నమతి సోమతి లేదు. నాకు ఒక్కడే బాబు, బాబు చనిపోయిండు. ఆ బాధలనే ఉన్నా. ఇక ధ్యానానికి వచ్చినాక నా హెల్త్ అయితే మంచిగా ఉంది. మా కోడలు కూడా రమ్మని అంటున్నా కానీ ఆమె వస్తలేదు. ఆమె వచ్చి మంచిగా కావాలని నా ఒక కోరిక ఉంది అంతే.